హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నన్ను ఒక మన సబ్స్క్రైబర్ ఒక వీడియో చేయమని అడిగారండి. ఎందుకంటే ఏం వీడియో అంటే, అక్క చిన్న చిన్న వర్డ్స్ వరకు నేర్చుకుంటున్నారు, ఎలాగోలా వచ్చి తనకు కావాల్సినవి ఒక వర్డ్లోనూ టూ వర్డ్స్లోనూ water, mummy water, mummy apple ఇంకా అలాగ అడుగుతున్నారు, దాన్ని కంటిన్యూషన్ ఎలా చేయించాలి అని అడిగారు. నేను అప్పుడు చెప్పాను, పిల్లలు మనకు కనెక్ట్ అయ్యారనుకో బాగా మనం చెప్పింది వింటారు అన్నాను. అయితే ఎలా కనెక్ట్ చేసుకోవాలి ఏంటి అని ఒక వీడియో చేయమన్నారు. ఇంకా అందుకు చేస్తున్నానండి. అంటే అందరికీ యూజ్ అవుతుంది కదా అక్క. నేనైతే తనకి ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇలా చేయాలి అలా చేయాలని చెప్పాను. లేదక్క ఒక వీడియో చేస్తే అందరూ బాగుంటుంది, ఈ విధంగా అయితే నాకు చెప్పినట్టుగా ఎప్పుడు ఏ వీడియోలోనూ నువ్వు మెన్షన్ చేయలేదు, పిల్లలు బాగా కనెక్ట్ అవుతారనిపిస్తుంది, వీడియో చేయమని చెప్పింది. ఇంకా అందుకే చేస్తున్నానండి. ఇప్పుడు బాబు వచ్చి మమ్మీ పార్క్ అలా అన్నాడు అనుకుందామండి. ఏంటన్నా పార్క్కి వెళ్దామా, ఎక్కడికి వెళ్దాము, ఏం పార్క్కి వెళ్దాము, ఏం గేమ్ ఆడుకుందాము, బాల్ తీసుకెళ్దామా, బ్యాట్ తీసుకెళ్దామా, అవును సరే నాన్న తీసుకో, నీకేం కావాలో తీసుకో వెళ్దాము, మనం చాలాసేపు ఆడుకుందామమ్మా, ఎంతసేపు ఆడుకుందాము, స్మాలా ఇంత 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 అని మనం సైజెస్ చూపించాలన్నమాట. అట్లా చూపించి ఒకటికి వంద క్వశ్చన్స్ అడిగామనుకోండి, అందులోనూ మనం ఎలా మాట్లాడాలంటే సాగదీస్తూ, ఏదన్నా ఒక వర్డ్ ఉంది, వాటర్ కావాలా, అయ్యో చెరీ నాకు వాటర్ అవుతున్నాయి అంటమ్మా, అడగాలి కదా ముందే వచ్చి, ఇప్పటి వరకు ఎందుకున్నావు, అలా మనం అన్నమాట. అప్పుడు మనం వర్డ్ని సాగదీస్తూ మాట్లాడతాం కదండి, మనకి అప్పుడు పిల్లలు మన వైపు చూస్తారు. ఎలాగైనా ఎప్పుడు మాట్లాడే లాంగ్వేజ్కి అప్పటికి కొంచెం తేడా ఉంటుంది కదా. మనం అలా సాగదీస్తూ మాట్లాడినప్పుడు ఏదైనా సరే మమ్మీ బనానా తింటాను అంటారు కదండి. అయ్యో చెర్రీ బాబుకి బనానా కావాలంట, అసలు మన ఇంట్లో బనానాస్ ఉన్నాయో లేవో చూడాలమ్మా, చూడు వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి బనానాస్ ఉన్నాయేమో చూడు. ఇంకా వెళ్ళి మా కిచెన్లో చూసారే బనానాస్ ఉన్నాయి, డాడీ తీసుకొచ్చారా, నేను మర్చిపోయాను, తీసుకో తీసుకో, ముందు ఎన్ని బనానాస్ ఉన్నాయో లెక్క పెట్టు అంటే వాడు ఖచ్చితంగా మనం ఈ లాగ్ ఈ సాగ్లో మాట్లాడుతున్నాం అనుకోండి, అంటే లాగ్లో కొంచెం సాగదీస్తూ మాటను అలాగా మాట్లాడామనుకోండి, తను ఖచ్చితంగా చేస్తాడండి. ఎన్ని బనానాస్ ఉన్నాయో ఖచ్చితంగా వాటిని కౌంట్ చేస్తాడు, మనకు చెప్తాడు, మనకు ఆన్సర్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. తర్వాత వచ్చి మమ్మీ తిన్న స్నాక్స్ ఇమ్మను, బిస్కెట్ ఇమ్మను ఏదన్నా అడుగుతా కదా, రా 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 కిచెన్లో నేనేం చేస్తున్నాను వంట చూద్దాం రా నాన్న, ఈరోజు నీకు ఏం కర్రీ కావాలి, నేనైతే పొటాటో చేస్తున్నాను, నీకు ఇష్టమేనా, నీకు ఇష్టం లేకపోతే ఏం కర్రీ కావాలి, అదే చేసుకుందాం, చూడు ఫ్రిడ్జ్లో ఏం వెజిటేబుల్స్ ఉన్నాయో పద తీసుకొద్దాం పద అని ఇంకా తనని కూడా తీసుకొచ్చి తీయమ్మ తీయ తీయ నీకు అరే వా చెర్రీ బాబుకి వెజిటబుల్ కావాలా, ఈరోజు పన్నీర్ కావాలంటమ్మా, పన్నీర్ పరో పరోటా చేసుకుందామా పన్నీర్తో, ఇంకా అట్లా అన్నమాట. ఇంకా తనకి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ చెప్తూ మనం చేస్తూ ఉన్నామనుకోండి, ఖచ్చితంగా ఇంట్రెస్ట్ పెడతారండి. అప్పుడు మనకు కనెక్ట్ అవుతారు. ఒకసారి కనెక్ట్ అయ్యారు అంటే ఏది చెప్తే అది చేస్తారండి పిల్లలు. అమ్మ చెప్పిందే కరెక్ట్, అమ్మ అది చెప్పింది కాబట్టి కరెక్ట్, ఇంకా అలా అన్నమాట. కనెక్ట్ అవటానికి కొంచెం టైం పడుతుందండి, అది మన చేతుల్లోనే ఉంది ప్రతిదీ కూడా. అరే చెర్రీ బాబు స్కూల్ నుంచి వచ్చేసాడు, ఏం చెప్పాడమ్మా ఈరోజు మేడము, మేడం ఏమైనా చెప్పారా చెర్రీ బాబుకి ఏంటమ్మా చేతి మీద ఏవోటి స్టార్స్ స్మైలీస్ ఉన్నాయనుకోండి, వావ్ సూపర్ చెర్రీ, ఎవరు ఏం చేశారు, నువ్వు ఏం చేసావమ్మా, నువ్వు నీకు స్టార్ ఎందుకు ఇచ్చారు నాన్న అని ఇలాగన్నమాట. ఇంక ఇంట్లో కూడా మనకి ఏదో ఒకటి మనం చెప్పిన పని చేస్తూ ఉంటారు కదండి. అప్పుడు మనం కూడా పిల్లలకి స్టార్స్ అని, స్మైలీస్ అని, ఇంకా వాచ్ అవి వేస్తారు కదండి స్కూల్లో, అలాంటివి మనం కూడా ప్రిఫర్ చేస్తే కనుక తను ఏదన్నా పద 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 నాన్న ఈరోజు మార్నింగే లేచేసాడంట చెర్రీ బాబు, బ్రష్ చేసుకుంటాడంట, చలో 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 బ్రష్ చేసేసుకుందాం, తర్వాత హాట్ వాటర్ తాగేస్తాడు, తర్వాత మనం సైక్లింగ్ చేసుకుందాం బయటికి వెళ్ళి, ఓకేనా, ఇలా ఇలా అన్న తర్వాత ఇంకా ఇంట్లో చేస్తారు కదండి, ఎలాగోలా చేపిస్తాం. ఫస్ట్లో అయితే కోఆపరేట్ చేయరు, తర్వాత ఖచ్చితంగా కోఆపరేట్ చేస్తారండి. చెర్రీ విషయంలో నేను అలాగే చేశాను. మన సబ్స్క్రైబర్స్లో కూడా ఒకరిద్దరు ఈ మోడల్లో నేను తనకు చెప్పాను, వాళ్ళకి ఎప్పుడో చెప్పాను, వాళ్ళు సేమ్ అదే సిచ్యువేషన్లో అంటే అలాగే వెళ్తున్నారండి, అదే ప్రాసలో వెళ్తున్నారు, వర్కౌట్ అవుతుంది, పిల్లలు మంచిగా కనెక్ట్ అవుతున్నారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. మామూలుగానే నార్మల్ కిడ్సే కనెక్ట్ అవ్వరండి, అలాంటిది స్పెషల్ కిడ్స్ కనెక్ట్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. ఒక్కసారి కనెక్ట్ అయిన తర్వాత ఇంకా వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదండి. ఇంకా ఏది చెప్తే అది చేస్తారు. అక్కడికి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం, ఈ టైంకి ఇది చేయాలి అని ప్రతిదీ వింటారండి వాళ్ళు. ప్రతిదానికి ఇలాగే. టిఫిన్ తినట్లేదనుకోండి, ఏ నాన్న ఆకలి లేదా, ఏమ్మా ఇడ్లీ ఇష్టం లేదా నీకు, సరే అయితే ఈరోజు ఎలాగోలా చేసేసాను కదమ్మా, ఈరోజుకి ఇడ్లీ తినేద్దాం, రేపు చెర్రీ బాబుకి ఇష్టమైన మసాలా దోశ చేసేస్తాను, ఆనియన్ దోశ చేస్తాను, మన ఇద్దరం కలిసే వేసుకుందాం, ఓకేనా, సరే ఈరోజు తినేద్దామే, ఇంకెట్లా అన్నమాట. ఇలా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేని వస్తువును కూడా మనం బాగా ఇంట్రెస్ట్గా తినిపించవచ్చండి ఈ మోడల్లో చెప్తే. ఒకసారి మీరు కూడా అలా ట్రై చేయండి. ఇంకా ఏముందండి, ఈ విధంగా చేస్తూ ఉంటే కనుక కొన్ని రోజుల్లో టూ త్రీ మంత్స్లో ఖచ్చితంగా అయిపోతారు, నార్మల్గా మనకు కనెక్ట్ అవుతారు. లేకపోతే కనుక ఇంకా దాన్నే కంటిన్యూ చేసుకుంటూ ఒకటికి వందండి. మనం అక్క నేను ఒక్కొక్కరు అంటారు హండ్రెడ్ టైమ్స్ చెప్పినా కూడా మన వైపు తిరిగి చూడట్లేదు అక్క అంటే, హండ్రెడ్ టైమ్స్ అని చెప్తుంటే తిరిగి చూడట్లేదంటే థౌజండ్ టైమ్స్ ఖచ్చితంగా చెప్పాల్సిందేనండి.
థౌజండ్కి కూడా తిరిగి చూడట్లేదంటే టూ థౌజండ్ టైమ్స్. అంతేగాని విసుగు అనేది రావద్దు. ఎన్నిసార్లు చెప్తే అంత మంచిది. తొందర ఎక్కువసేపు మాట్లాడుతూ, ఇప్పుడు నేను వీడియో కోసం కంటిన్యూస్గా ఎలా మాట్లాడుతూ ఉంటున్నానండి, పిల్లల చర్యతో కూడా నేను అంతే ఇంట్లో కంటిన్యూస్ మాట్లాడుతూనే ఉండేదాన్నండి. గ్యాప్ ఉండకుండా, గ్యాప్ ఒక్క సెకండ్ కూడా ఆ ఏముందిలే ఆడుకుందాం సరే. ఇంకొక విషయం అండి, మామూలుగా ఇంట్లో కిడ్స్ ఉంటారు, మదర్ అండ్ ఫాదర్ ఉంటాం కదా. సరే నువ్వు ఈ టైంలో నేను కాసేపు ఆడిపిస్తాను, నేను వేరే వర్క్ చేసుకుంటానులే అలా అని ఇద్దరిద్దరు సపరేట్ చేసుకోవద్దు. తొందర తొందరగా ఉన్న వర్క్ని తొందర త్వరగా కంప్లీట్ చేసేసుకుని కిచెన్ అయినా ఏదైనా సరే అందరూ కలిపి కానీ ఆడుకున్నారండి ఇంట్లోనే. ఇప్పుడు ఇంట్లో ఉన్నాము, ఏ చిన్న బ్యాట్ పట్టుకుని క్రికెట్ అనో, ఫుట్బాల్ అనో, వాలీబాల్ క్యాచ్ అనో, రింగ్ ఆట అనో ఏ ఒకటి అందరం కలిసి ఆడుకున్నాం అనుకోండి, పిల్లలు మంచి, నిజం చెప్తున్నానండి, బా నేను ఎక్స్పీరియన్స్ ఇది, మేము ముగ్గురం అలాగే ఆడుకునేవాళ్ళం, మంచి కనెక్ట్ అయిపోతారండి. అలా కాకుండా మీరు ఒకరు ఇంట్లో పని చూసుకుంటూ ఇంకోళ్ళు ఆడిపిస్తూ ఉంటే, ఇంకొకరు ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఇంట్లో పని ఒకరు ఆడిపిస్తూ ఉంటే అసలు పిల్లలండి, ఎందుకంటే ఇప్పుడు మా డాడీ ఫోన్లో ఏం చేసేస్తున్నారు, మా మమ్మీ కిచెన్లో ఏం చేసేస్తుంది అన్న ఆలోచన అటువైపు వెళ్తుంది. కానీ మనం ఏం ఆడిపిస్తున్నామో దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండదండి పిల్లలకి. అదే ఇంట్లో ఉన్న వాళ్ళు అందరం అక్కడే ఉన్నామనుకోండి, మనం ఆడే ఆట మీద, మనం చేయించే యాక్టివిటీ మీద వాళ్ళకి కొంచెం కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఇంకా తనకి కిడ్స్, బ్రదరు, సిస్టర్ వాళ్ళు ఉన్నా సరే వాళ్ళను కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆడిపిస్తేనే, వాళ్ళు అందరం ఒక చోటు ఉండి ఆడిపిస్తేనే బాగుంటుందండి. లేకపోతే అదే చెప్తున్నాను కదా, ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ అనే ఆలోచన పిల్లలకి ఖచ్చితంగా ఉంటుంది, మనకు కనెక్ట్ అవ్వరు. అట్లా అండి. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి. దానికి ఇది వరకంటే చాలా తక్కువ మంది ఒకటి రెండు కామెంట్స్ వచ్చాయి, వెంటనే రిప్లై చేసేసేదాన్ని. ఇప్పుడు కొంచెం ఎక్కువగా వస్తున్నాయి, నాకు ఇంట్లో వర్క్ ఎక్కువగా ఉంటుంది కదండి, వాటికి అన్నిటికీ రిప్లై చేయలేకపోతున్నాను నేను. అందుకే దాదాపు వాటిని కూడా కామెంట్, ఎందుకంటే ఒకటి రెండు వర్డ్స్ అయితే వెంటనే చెప్పేయచ్చు అండి. మనం చెప్పిన పెట్టిన కామెంటు వాళ్ళు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ మొత్తం సరిపోవాలి కదండి. అందుకే నేను మొత్తం టైప్ చేయటం కష్టమవుతుంది. మీరు అడిగే కామెంట్స్ అన్నిటికీ నేను ఖచ్చితంగా వీడియో రూపంలో చెప్తానండి. రిప్లై ఇవ్వటం లేదు అలా అనుకోవద్దు ఎవరు కూడాను, ఖచ్చితంగా నేను వీడియోలో చెప్తానండి. చాలామంది ఇద్దరు ముగ్గురు ఇంకా కామెంట్స్ చేశారు, దానికి రేపు చేస్తానండి. టుమారో మాకు ఖచ్చితంగా ఒక వీడియో చేసి మీకు రిప్లై చేస్తాను, మీరేమనుకోవద్దు. మీరైతే ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా పిల్లలు కనెక్ట్ అవుతారు. Thank you so much. Bye bye.